హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇడ్లీ రవ్వ లేకుండా ఇడ్లీ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. నా ఛానల్లో జొన్న రవ్వ ఇడ్లీలు, రాగి రవ్వ ఇడ్లీలు, రాగుల ఇడ్లీలు, రవ్వతో చేసుకునే ఇడ్లీలు అన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. మినప్పప్పు 1 కప్పు, ఇడ్లీ రైస్ 3 కప్స్, మెంతులు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 కప్పు. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మినప్పప్పును 4 గంటలు నానబెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల ఇడ్లీ రైస్ తీసుకుందాం. వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇడ్లీ రైస్ లేని వాళ్ళు నార్మల్ రైసే తీసుకోండి. వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని కూడా 4 గంటలు పక్కన పెడదాం. 4 గంటలు ముందుగా నానబెట్టిన వాటిల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇడ్లీలు దూదిలాగా మెత్తగా రావాలంటే మినప్పప్పులో నుంచి నీళ్లు వంపేసాం కదా, ఆ నీళ్లను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నట్లయితే ఇడ్లీలు మెత్తగా బాగా వస్తాయి. నానపెట్టిన మినపప్పు నీళ్లు కొద్దిగా వేసుకొని చేసుకున్నట్లయితే ఇడ్లీలు దూదిలాగా మెత్తగా ఉంటాయి. ఈ సీక్రెట్ పాటించినట్లయితే మీకు కూడా ఇడ్లీలు బాగా వస్తాయి. వీటిని మెత్తగా మిక్సీ చేసుకుందాం. మెత్తగా మిక్సీ చేసుకున్న మినప్పప్పును ఒక గిన్నెలోకి తీసుకుందాం. నానబెట్టిన బియ్యంలో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని రవ్వలాగా మిక్సీ చేసుకుందాం. వీటిని మిక్సీ చేసుకుందాం. బియ్యం మిక్సీ చేసుకున్నప్పుడు చేతితో పట్టుకొని చూస్తే ఇలా కొద్దిగా రవ్వలాగా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడు ఇడ్లీలు బాగా వస్తాయి. చూడండి, కొద్దిగా ఇలా చూస్తే రవ్వలాగా అనిపిస్తుంది కదా, ఇలా చేసుకున్నట్లయితే ఇడ్లీలు బాగా వస్తాయి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని మినప్పప్పు తీసుకున్న పిండిలోకి దీన్ని కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకుని చేత్తో అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మినప్పప్పును విడిగా మిక్సీ చేసుకోవాలి. బియ్యాన్ని కూడా విడిగానే మిక్సీ చేసుకోవాలి. రెండు ఒకేసారి కలిపి మిక్సీ చేసుకోవద్దు. మూత మూసి ఫర్మెంటేషన్ కోసం 8 గంటలు పక్కన పెడదాం. 8 గంటల తర్వాత పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగినట్లయితే ఇడ్లీలు మెత్తగా దూదిలాగా వస్తాయి. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకొని మరొకసారి పిండినంతా బాగా కలుపుకోండి. ఇడ్లీ పాత్రలకు ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీలు తీయడానికి ఈజీగా వస్తాయి. ఇడ్లీ పాత్రల్లో బ్యాటర్ను సగం వరకు మాత్రమే వేసుకోండి. ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసుకోండి. ఇడ్లీ స్టాండులో పెట్టేటప్పుడు కూడా ఇక్కడ రంధ్రాలు ఉన్నాయి కదా, ఇక్కడ రంధ్రాలు లేకుండా చూసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 2 గ్లాసుల నీళ్లు పోసి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం పోసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండును పెట్టుకోవాలి. మూత మూసి ఆవిరొచ్చిన 10 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే కుక్కర్కు మూత తీయవద్దు. ఒక 3 నిమిషాలు ఉండి తీయండి. కుక్కర్కు మూత తీసి చూద్దాం. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. సీక్రెట్ చెప్తానని చెప్పాను కదా, అది ఏంటి అంటే ఇడ్లీలు సాఫ్ట్గా దూదిలాగా రావాలి అంటే మినప్పప్పు నానబెట్టిన నీళ్ళని మిక్సీ చేసేటప్పుడు ఆ మినప్పప్పు నీళ్ళే కొద్దిగా వేసి మిక్సీ చేసుకున్నట్లయితే ఇడ్లీలు సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇడ్లీ రవ్వ కాకుండా ఇలా బియ్యంతో చేసుకునే ఇడ్లీలు ఎంతో బాగుంటాయి. నా ఛానల్లో జొన్న రవ్వ ఇడ్లీలు, రాగి రవ్వ ఇడ్లీలు, రవ్వ ఇడ్లీలు అన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. చూడండి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు ఎంత బాగా వచ్చాయో చూడండి. వీటిని పచ్చడితో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.